karimnagar లయోలా కళాశాలలో గురువారం ఫాతిమా నగర్లో అదోరేషన్ సొసైటీ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. న్యాయ విజ్ఞాన సదస్సు జిల్లా సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా నలభై మూడు మంది అంగవైకల్యం ఉన్న పిల్లలకు కృత్రిమ పనిముట్లను అందజేశారు. వీల్ ఛైర్స్, చెవి వినికిడి యంత్రాలు, ట్రై సైకిల్స్ తదితర కృత్రిమ అవయవాలను అందజేశారు. ఈ సందర్భంగా జూనియర్ జడ్జ్ సరళాదేవి మాట్లాడుతూ ఎవరూ కూడా దివ్యాంగులని అనుకొని చింతించవద్దని సూచించారు. అన్ని ఉన్న వారి కంటే కూడా ఏమీ లేని అంగ వికలాంగులే శక్తి, తెలివి ఎక్కువగా వారికే ఉంటుందని అన్నారు. మీరంతా మీ లక్ష్య సాధనలోని మరింత ముందుకు పోవాలని కోరారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఫాతిమా నగర్ ఫౌండేషన్ ను సేవించారు. సీనియర్ సివిల్ జడ్జ్ వెంకటేష్ మాట్లాడుతూ ఈ సొసైటీ చేస్తున్న సేవలను అభినందించారు. బాగా చదువుకొని ప్రయోజకులు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఫాతిమా నగర్ అదోరేషన్ సొసైటీ నిర్వాహకులు పలువురు పాల్గొన్నారు.
అన్నీ బాగున్న వారికంటే ఇలా ఏదో ఒక లోపం ఉన్న మీకే దేవుడు ఎక్కువ శక్తులు ఇస్తారు. అలా అని మీరు మేము దివ్యాంగులమని అలా ఏమీ ఫీల్ అవ్వకుండా మీలో ఉన్న శక్తి ఏంటి, మీకున్న ఇంట్రెస్ట్ ఏంటి అని గుర్తించి గవర్నమెంట్ అందించే స్కీమ్స్ కానీ ఇలా సేవా సంస్థలు అందించే స్కీమ్స్ కానీ వాడుకొని మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ ఇవాళ రేపు నా పిల్లలు, నా ఫ్యామిలీ, వాళ్ళ డెవలప్మెంటే అని చూసుకునే వాళ్ళు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇలా ఫాతిమా నగర్ అడోరేషన్ ఫౌండేషన్ వాళ్ళు ఇలా నీడీ పీపుల్ని గుర్తించి వాళ్ళకేం కావాలో అది అందించడం అనేది చాలా గొప్ప విషయము. వారికి నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అయినా వీళ్ళు సేవా సంస్థలు, ఇతర సేవా సంస్థలు అందించే సేవలైనా అందుకొని మీరు ఇంకా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు.
ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. నేను పోయినసారి కూడా ఈ ప్రోగ్రాం అటెండ్ చేశాను. పోయినసారి ఏమో ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చారు పూర్ పీపుల్కి, షాప్స్ చిన్న చిన్న పెట్టి షాప్స్ పెట్టుకోవడం కోసం ఇచ్చారు. మళ్ళీ ఈసారి ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ట్రై సైకిల్స్, తర్వాత హియరింగ్ మిషన్స్, ఇంకా ఇతర పరికరాలు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారని చెప్తే ముందు వారికి యాక్చువల్గా నాకు ఈరోజు వేరే ప్రోగ్రాం ఉంది, ముందు వేరే ప్రోగ్రాం ఫిక్స్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వీళ్ళు వచ్చారు. వచ్చి సార్ ఈరోజు ప్రోగ్రాం ఉంది అటెండ్ కావాలని. అయితే ఆ ప్రోగ్రామ్ని పో ప్రీపోన్ చేసుకున్నాను నేను అడిగి, ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని మనము పోస్ట్ పోన్ చేయలేము కాబట్టి. ఇంతకుముందు కూడా ఒక టూ టైమ్స్ పిలిచారు, కానీ నాకు వేరే వర్క్ ఉండడం వల్ల నేను అటెండ్ కాలేకపోయాను. ఇప్పుడు కొద్దిగా నాకు టైం దొరుకుతుంది ఇలాంటి ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సొసైటీకి నేను thanks చెప్తున్నాను for inviting me as a chief guest. Last time చెప్పినట్టుగా ఈ సొసైటీ వాళ్ళు చాలా సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో కంపేర్ చేస్తే వీళ్ళు చేసేది hundred percent, more than hundred percent ఎక్కువ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే నేను ప్రతి నెల కూడా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్లో డిజేబుల్డ్ పర్సన్స్ కూడా ఉంటారు. అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, వారికి ఇచ్చే ఫుడ్ కానీ లేదంటే ఫెసిలిటీస్ కానీ ఎలా ఉంటాయో చూసుకుంటే బాధ అనిపిస్తుంది. ఆఫీసర్స్ ఏంటంటే వాళ్ళ యొక్క సుపీరియర్ ఆఫీసర్స్ డైరెక్షన్స్ ప్రకారం వాళ్ళకి ఇచ్చిన బడ్జెట్ని బేస్ చేసుకొని ఆ ఉన్నంతలోనే సర్దుకొని పోవాలి. అంటే మేడం గారు చెప్తున్నారు, గొప్పగా చెప్పారు, ఎవరికైనా అవసరం ఉంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో మేము అడ్మిషన్స్ ఇప్పిస్తాం ఇప్పిస్తాము. కానీ నేను ప్రతిసారి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తుంటే మనము ఏం చేయాలి, లీగల్గా నేను అసిస్టెన్స్ ఇవ్వగలను కానీ ఫైనాన్షియల్గా చేయలేము మేము. లీగల్గా ఏ విధంగా అసిస్ట్ చేయాలి, ఏదైనా స్కీమ్స్ అలాంటి ఇంప్లిమెంటేషన్లో ఏదైనా లోపం ఉంటే మనము చేయించడానికి, లేదా అదర్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మనం చేయొచ్చు. కానీ ఫైనాన్షియల్గా మనము చేయాలంటే మా డిఎల్ఎస్ఏ చేయలేదు, ఏదున్నా గవర్నమెంట్ చేయాలి. గవర్నమెంట్ చేయలేనప్పుడు ఇలాంటి సొసైటీస్ వచ్చి ప్రజలకు సర్వీస్ చేస్తున్నారంటే నిజంగా ఒక రకంగా వాళ్ళు ఒక దేవుడిలాగా వచ్చి సర్వీస్ చేస్తున్నట్టే. ఈ రోజుల్లో ఎంత డబ్బున్నా కానీ, ఇంతకుముందు వ్యక్తులు చెప్పినట్టు ఎంత డబ్బున్నా ఇంకా సంపాదించాలనే ఆలోచన ఉంటుంది తప్ప, సరే నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, అందులో ఒక పది లక్షలు మనము సోషల్ సర్వీస్ చేద్దామనే ఆలోచన ఎవరికి లేదు. వీళ్ళు చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఇంకా మీరు ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలి. అంటే మీరు చేసే సర్వీసెస్ ఇంకా పబ్లిసిటీ అవ్వట్లేదు. వాస్తవాన్ని చెప్పాలంటే మీరు చాలా బాగా చేస్తున్నారు కానీ పబ్లిసిటీ లేదు. అదే గవర్నమెంట్ ఏదైనా స్కీమ్ తీసుకొచ్చారనుకోండి, వాళ్ళు చేసేది టెన్ పర్సెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పబ్లిసిటీ ఉంటుంది. అది ఫ్యాక్ట్. అది మనం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది జరుగుతున్న వాస్తవము, మనం చూస్తూనే ఉన్నాం. కానీ మీరు చేసేది హండ్రెడ్ పర్సెంట్ అయితే టెన్ పర్సెంట్ పబ్లిసిటీ ఉంది. చాలా బాగా చేస్తున్నారు. తర్వాత దివ్యాంగులకు సంబంధించి వ్యక్తులు చాలా చెప్పారు. వారు చెప్పినట్టుగా దివ్యాంగం డిజబిలిటీ తోటి బాధపడ డిజబిలిటీ ఉందని బాధపడకూడదు ఎప్పుడైనా సరే. మీకు అంగవైకల్యం ఉండొచ్చు కానీ మీ యొక్క ఆలోచనకు మాత్రం వైకల్యం లేదు. అవునా? ఇప్పుడు అందరికీ అన్ని అవయవాలు ఉంటాయి, దేవుడు ఇస్తాడు, కానీ వాళ్ళ ఆలోచన బాగుండదు.
కుట్రలు, కుతంత్రాలు, చెడు ఆలోచన, అది డిజబిలిటీ అంటామా, దీన్ని డిజబిలిటీ అందామా? అది డిజబిలిటీ. మరి అది మీరు యాంగిల్లో ఆలోచించాలి. ఈ డిజబిలిటీ తోటి మీరు బాధపడ బాధపడుతూ కుంగిపోకూడదు. మీలో తెలియని శక్తి చాలా దాగి ఉంది. మా ఫ్రెండ్ ఆమె ఫిజికల్ డిజేబుల్డ్ పర్సన్, నాతో పాటు లా చేసింది. ఆమె ఐఏఎస్ అయింది. తర్వాత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ చేసిన తర్వాత ఆమె <clears throat> resign చేసి ఇప్పుడు ఆమె ఒక ఐఏఎస్ కోచింగ్ సెంటర్ హైదరాబాద్లో రన్ చేస్తున్నారు. ఎంబీ లత అని వినుంటారు, ఎంబీ బాలలత, ఎం బాలలత. ఆమె మా లా క్లాస్మేట్. అంటే ఆమె ఇంటి దగ్గర ఉండే చదువుకుంది, స్కూల్కి వెళ్ళలేదు. ఒక లాకు మాత్రం కాలేజీకి వస్తుండేది. లా అయిపోయిన తర్వాత జీవితంలో మనము ఒక గోల్ రీచ్ అవ్వాలి, మంచి పొజిషన్కి ఎదగాలి. ఎప్పుడైనా సరే మనం ఒక మంచి పొజిషన్కి వెళ్తేనే ఎవరైనా మనల్ని గుర్తిస్తారు. ఇప్పుడు ఆమె మనలాగా ఆలోచిస్తే ఏదో ఒక చిన్న జాబు, ఏదో ఒక జాబు, ఒక జూనియర్ అసిస్టెంటో లేదంటే ఏదో టైపిస్టో, టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంటుంది. కానీ ఆమె ఆలోచించలేదు. మనము ఎవరైతే డిజబిలిటీ లేకుండా ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళకంటే కూడా మనము మంచి పొజిషన్లో ఉండాలి, మనం ఏమాత్రం తక్కువ కాదు అనేటట్లు చేసుకోవాలనే ఉద్దేశంతో ఆమె పట్టుదలతోటి చదువుకుంది. ఆమె సొంతంగా చదువుకుంది. ఆమె సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయినప్పుడు కోచింగ్కి వెళ్ళింది. మిగతా టైంలో మాత్రం ఆమె చదువుకొని ఆమె ఫస్ట్ అటెంప్ట్లోనే సివిల్ సర్వెంట్ అయ్యారు ఆమె. అయ్యి ఇప్పుడు మీరు యూట్యూబ్లో కొట్టినా మీకు ఆమె గురించి అన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. తర్వాత ఆమె ప్రతి ప్రోగ్రామ్స్లో కూడా ఆమె చెప్తూ ఉంటారు. Motivational speaker also, she is మో మోటివేషనల్ స్పీకర్గా కూడా వర్క్ చేస్తున్నారు. ఆమెను చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి సివిల్ సర్వెంట్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళని మీరు ఎవరైతే చదువుకుంటున్నారు పిల్లలు, సరే పెద్దవాళ్ళు అంటే ఆల్రెడీ అయిపోయింది కాబట్టి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఇన్స్పైర్ అయ్యి మంచి పొజిషన్కి వెళ్ళాలి. మనము డిజబిలిటీ తోటి బాధపడతామని కుంగిపోకూడదు. తర్వాత ఈ డిజబిలిటీ సంబంధించిన ఒక చట్టం కూడా ఉంది, దివ్యాంగుల హక్కుల చట్టం అని. తెలుసా ఎవరికైనా? మనం చట్టం గురించి కూడా తెలుసుకోవాలి ఎప్పుడైనా సరే. మనకు ఒక తెలివి ఉంటే సరిపోదు, ఆ తెలివిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలంటే మనకు చట్టం గురించి తెలియాలి. దివ్యాంగుల హక్కుల చట్టము ఉన్నది, రెండు వేల పదహారులో వచ్చింది చట్టం. ఈ చట్ట ప్రకారం ఏంటంటే ఏదైతే ఇన్స్టిట్యూషన్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ అధికంగా సీట్లు ఇవ్వాలి. ఈవెన్ గవర్నమెంట్ కానీ ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలి. తర్వాత ఈ స్కీమ్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్, ఆ స్కీమ్స్ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అదనంగా ఇవ్వాలి దివ్యాంగులకి. తర్వాత ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను ఏదైతే ఆదేశాలు ఉంటాయో అవి కనుక అమలు చేయకపోతే దాంట్లో ఫైవ్ ల్యాక్స్ వరకు జరిమానా విధించే పరిధి ఉంది ఆ చట్టానికి. చట్టము చాలా పవర్ఫుల్, కానీ మనకు తెలియదు. అవునా? మనకు ఏదైనా చట్టం గురించి తెలుస్తూనే కదా. తర్వాత ఈ స్కీమ్ సంబంధించి అధికారులు కనుక ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయలేదనుకోండి, మిస్యూజ్ చేశారనుకోండి, చేస్తే వాళ్ళకి రెండు లక్షల వరకు జరిమానా విధించే అధికారం ఉంది. అది ఎవరికి ఉంది? కోర్ట్స్కి ఉంది. అదే అర్థమైందే. తర్వాత వికలాంగులకు సంబంధించిన స్కీమ్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించిన మెటీరియల్ ఏదైనా కావాలని దివ్యాంగులు అడిగినప్పుడు దాన్ని కనుక అధికారులు ఇవ్వకపోతే ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించే అవకాశం ఉంది. ఒకవేళ ప్రతిరోజు డిలే చేస్తుంటే రోజుకు ఒక వెయ్యి రూపాయలు అదనంగా యాడ్ అవుతూ ఉంటుంది. తర్వాత దివ్యాంగులకు సంబంధించి ఏదైనా పరికరాలు ఉంటాయి కదా, ఇప్పుడు ట్రై సైకిల్ అనుకోండి, వినికిడి యంత్రాలు ఎవరైనా డ్యామేజ్ చేశారనుకోండి, లేదంటే వాళ్ళని మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బంది పెడితే కూడా అది కూడా చట్టరీత్యా నేరం. ఆ చట్టం ప్రకారం ఏంది, ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు జరిమానా విధించవచ్చు. ఇవన్నీ తెలుసా? తర్వాత ఏదైనా ఇష్యూ అయినప్పుడు, గొడవ అయినప్పుడు మీరు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఆ పోలీస్ అధికారి కనుక ఎఫ్ఐఆర్ చేయకపోయినా, తర్వాత మీకు సహాయం చేయకపోయినా ఫర్దర్గా, అంటే ఏదైనా హోమ్లో పెట్టాలన్నా లేకపోతే మీకు ఏమైనా అసిస్టెన్స్ కావాలన్నా అది చేయకపోతే ఆ పోలీస్ ఆఫీసర్ కూడా రెస్పాన్సిబుల్ అవుతారు. తర్వాత దివ్యాంగులకు సంబంధించిన ఇష్యూస్ ఏమున్నా సరే ప్రతి జిల్లాలో ఒక సెషన్స్ కోర్టు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఉచితంగా న్యాయవాదిని అపాయింట్ చేసి ఆ కేసులను వాదించాలి. వాదించి వాళ్ళకు సంబంధించిన ఏవైతే హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా పొందే విధంగా సహకరించాలి. ఈ చట్టము అంత పవర్ఫుల్ చట్టం, కానీ ఎవరైనా తెలుసా ఈ చట్టం గురించి ఎవరికైనా? అంటే మీరంటే తిరుగుతున్నారు కాబట్టి, ఈ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి, మీరు మీటింగ్స్లో అటెండ్ అవుతున్నారు కాబట్టి, మా లాంటి వాళ్ళు వచ్చినప్పుడు చెప్పినప్పుడు.